నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Islamic సంస్థల సహాయంతో కాంగ్రెస్ పార్టీ అస్సాంలో అశాంతిని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తుందనే విషయం బట్టబయలైంది. జూలై 23 రాత్రి ఢిల్లీలో జరిగిన విందు సమావేశంలో అస్సాం సామాజిక సామరస్యాన్ని దెబ్బతీసేందుకు పక్కాగా రూపొందించిన రాజకీయ కుట్ర జరిగిందని భారతీయ జనతా పార్టీ అస్సాం యూనిట్ ఆరోపించింది. గౌహతిలోని పార్టీ ప్రధాన కార్యాలయం అటల్ బిహారీ వాజ్పేయి భవన్లో విలేకరుల సమావేశంలో బీజేపీ అధికార ప్రతినిధి Ranjeet Kumar Sharma Rajya Sabha MP Arshad మదానీని కాంగ్రెస్ స్లీపర్ సెల్ గా అభివర్ణించారు. అఖిలేష్ యాదవ్ మరియు కాంగ్రెస్ నేతృత్వంలోని సమాజ్వాద్ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎగువ సభలోకి ప్రవేశించిన మదాని కాంగ్రెస్ మరియు దాని మిత్ర దేశాలకు రాజకీయ అనుబంధంగా చాలా కాలం పనిచేశారని ఆయన పేర్కొన్నారు. గత లోక్సభ ఎన్నికల్లో సమయంలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, హర్యానా, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ మరియు బీహార్లలో కాంగ్రెస్ నేతృత్వంలోని అభ్యర్థులకు మదాని చురుకుగా ప్రచారం చేశారని శర్మ పేర్కొన్నారు. మదానిని బీజేపీ ఏజెంట్గా ముద్ర వేయడానికి ప్రయత్నించినందుకు అస్సాం కాంగ్రెస్ కపటత్వాన్ని ఆయన ఆరోపించారు. అయితే అతని అనుబంధాల గురించి తెలిసిన ఎవరికైనా అతని రాజకీయ మొగ్గు స్పష్టంగా కనిపిస్తోంది. అస్సాం జాతీయ పరిషత్తు అధ్యక్షురాలు లురిన్జ్యోతి గొగోయ్ కాంగ్రెస్ ఓటు బ్యాంకు బుజ్జగింపు రాజకీయాలకు ప్రధాన రక్షకులు మరియు సమన్వయకర్తల్లో ఒకరిగా ఎదిగారని బీజేపీ ప్రతినిధి ఆరోపించారు. ఒకప్పుడు తనను తాను ప్రాంతీయ నాయకుడిగా చూపించుకున్న గొగోయ్ శర్మ ప్రకారం తనను తాను 10 జన్పంత్ యొక్క నీలి దృష్టి గల బాలుడిగా తగ్గించుకున్నాడు. కాంగ్రెస్ మత ధ్రువణ వ్యూహానికి స్వర ప్రచారకర్తగా రూపాంతరం చెందాడు. సైద్ధాంతిక క్షీణతను శర్మ తీవ్ర రాజకీయ అవమానంగా అభివర్ణించారు. అస్సాంలో మదాని రాక యాదృచ్ఛికం కాదని, ముందస్తు ప్రణాళికతో కూడిన మత రాజకీయ రూపకల్పనలో భాగమని శర్మ నొక్కి చెప్పారు. జూలై 23న ఢిల్లీలోని ఒక 5 నక్షత్రాల హోటల్లో Congress, Samajwad party, national conference మరియు ఇతర గ్రూపుల సీనియర్ నాయకులు హాజరైన విందు సందర్భంగా అస్సాంలో ధృవీకరణను రూపొందించడానికి మరియు రాష్ట్రాన్ని అస్థిరతలోని నెట్టివేయడానికి ఒక బ్లూ ప్రింట్ రూపొందించడానికి ఆయన ఆరోపించారు. అస్సాంలో ఆక్రమణదారుల తొలగింపు అంశాన్ని జాతీయ స్థాయిలో వక్రీకరించడం, తద్వారా మతపరమైన భావాలను రగిలించడం ఆ రాత్రి తీసుకున్న నిర్ణయమని శర్మ అన్నారు. ఆగస్టు 21న ఢిల్లీలో జరిగిన జమైత్ ఉలేమా ఏ హింద్ సమావేశంలో అస్సాం ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ తీర్మానం ఆమోదించారు. ఆ తర్వాత గౌహతిలో డాక్టర్ హిరేన్ గోహెన్, అజిత్ కుమార్ భూయన్ వంటి పౌర సమాజ ప్రముఖుల నేతృత్వంలో జరిగిన సమావేశాలు, సయ్యద్ హమీద్ బహిరంగ ప్రసంగాలు, ఇవి గౌహతి, ఢిల్లీ రెండిట్లోనూ అస్సాం వ్యతిరేక ప్రచారాన్ని వ్యాప్తి చేయమని బీజేపీ దీనికి సంబంధించి చెప్పింది. మదాని అస్సాం పర్యటనకు ముందే హమీద్ ప్రసంగాలు చేశారని, అస్సాం సామాజిక వ్యవస్థను అస్థిరపరిచేందుకు గౌహతి మరియు ఢిల్లీ రెండింటిలోనూ ఉద్దేశపూర్వకంగా వరుస బహిష్కరణ నిరసన కార్యక్రమాలు నిర్వహించారని బీజేపీ ఆరోపించింది. ఈ ఆరోపణలు ప్రమాదవశాత్తు జరగలేదని, జూలై 23న జరిగిన విందు నుండి ఉద్భవించిన వరుస ముందస్తు ప్రణాళికలో భాగంగా అమలు చేయబడ్డాయని శర్మ నొక్కి చెప్పారు. ఈ కుట్రపూరిత యుక్తులు ఉన్నప్పటికీ రాజకీయ అవగాహన మరియు స్థితిస్థాపకత ద్వారా నడిపించబడిన అస్సాం ప్రజలు కాంగ్రెస్ విభజన మరియు బుజ్జగింపు ఎజెండాను తిరస్కరించారని రాష్ట్ర బీజేపీ పేర్కొంది.
తన వ్యాఖ్యలను ముగించిన శర్మ, అర్షద్ మదాని మరియు లురిన్ జ్యోతి గొగోయ్ ఇద్దరు కాంగ్రెస్ రాజకీయ ధృవనత యొక్క చదరంగం ఆటలో కేవలం పావులుగా మారారని నొక్కి చెప్పారు. ఏదేమైనా ఒక పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. త్వరలోనే R voice పొలిటికల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు, మనం ఆఫీస్ పెట్టుకోవాలి అనేది మన ఛానల్ కళ, ప్రయత్నం చేస్తున్నాం. అలాగే కొంచెం నేను ఇల్లు చేంజ్ అయ్యేది కూడా ఉంది. రెండింటి నేపథ్యంలో కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉండొచ్చు. బట్ ఇవి సెట్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ ఏమంటారు ఫ్రెష్ వార్తలతోటి వెంట వెంటనే బ్రేకింగ్ మీకు అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాం. అలా చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. R voice political ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, అందులో వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి కంటెంటే ఉంటుంది. అండ్ చూస్తున్న ప్రతి వీడియోని ఆర్ వాయిస్కి సంబంధించి కానీ R voice పొలిటికల్కి సంబంధించి కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. 48 అవర్స్కి మన ఛానల్ యావరేజ్ చూసుకున్న 25 to 30 lakhs viewership ఉంది. సో ప్లీజ్ మీరు వ్యాపార ప్రకటనల కోసం ఛానల్ని సంప్రదించడం ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది. మా ఛానల్ కూడా సస్టైన్ అవ్వడానికి కొంత ఆర్థికంగా చేయూతను అందించినట్టు అవుతుంది. సో 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.